జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని మహిళా సంఘాల ఆర్థిక అభివృద్ధిని బలోపేతం చేయాలనే లక్ష్యంతో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొత్తం ఆరు వందల నలభై ఆరు మహిళా సంఘాలకు రెండు కోట్ల ఆరు లక్షల అరవై రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయల వడ్డీ రహిత రుణాల రూపంలో మంజూరు చేయబడింది. ఈ ఆర్థిక సహాయం ద్వారా మహిళలు స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించుకుని కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునే అవకాశం పొందుతున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు రాష్ట్ర షెడ్యూల్ కులాల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, జగిత్యాల బి రాజాగౌడ్, అదనపు collector Jagtial L Jivakar Reddy, G Ravinder, Korutla municipal commissioner K Anitha, పట్టణ మహిళా సమైక్య అధ్యక్షురాలు శ్రీనివాస్ గౌడ్, ఎంఈపీఎంఏ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఈ కార్యక్రమం ప్రారంభంలో అతిథులుగా స్వాగతం పలికి అనంతరం జ్యోతి ప్రజ్వలన మరియు తెలంగాణ రాష్ట్ర గీతాలాపన నిర్వహించారు. ఎంఈపీఎంఏ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ డి శ్రీనివాస్ గౌడ్ కార్యక్రమ నివేదిక సమర్పించారు. తదుపరి ప్రసంగాలలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మహిళా సంఘాలు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్ మాట్లాడుతూ మహిళా సాధికారతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. ఇతర ప్రజాప్రతినిధులు కూడా మహిళా సంఘాల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఈ కార్యక్రమం ముగింపులో మహిళా సంఘాలు ప్రతినిధులకు చెక్కులను అందజేశారు. చివరగా వందన సమర్పణతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
ఇవాళ వడ్డీ లేని నాలుగు వందలు ఉన్నాయి. మీ అందరితో రిక్వెస్ట్ నాది ఏంటంటే, ఎక్కువ రుణాలు తీసుకోండి మీరు, అక్కరకు వస్తాయి. దాంతో ఇంకా మీరు ఎక్కువ సంపాదించాలి. ఎందుకు కూడా చెప్తా మీకు. మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం, అంటే దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది కదా.
గ్రూప్స్ ఉండడం జరిగింది. వీళ్ళు తీసుకున్న రుణానికి సుమారుగా ఇరవై ఐదు కోట్ల పైగా తీసుకున్న రుణానికి గవర్నమెంట్ రెండు కోట్ల పైగా రుణమాఫీ చేసి, I mean, వడ్డీ సంబంధించిన వడ్డీ మాఫీ చేసి అందరికీ కూడా తిరిగి రివర్స్ అకౌంట్ లో అయిపోతా ఉన్నాం. సో ఇది తీసుకున్న మహిళలు, మహిళా సంఘాలు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. అలాగే సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలతో మనకి టిఎఫ్ఐడిసి నగరాభివృద్ధి వర్క్స్ కూడా మనం మున్సిపాలిటీ కోరుట్లకు శాంక్షన్ తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సుమారుగా మూడు కోట్ల రూపాయలు స్టార్మ్ వాటర్ డ్రైన్, యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్, అలాగే మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో స్టార్మ్ వాటర్ డ్రైన్ మధ్యలో చెరువుది, ఫౌండేషన్ స్టోన్ ముప్పై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్ మస్జిద్ దగ్గర.
ఇంకొక foundation stones Ambedkar junction bus stand సంబంధించి ఇరవై లక్షలు, తర్వాత ముప్పై మూడు వార్డులకు గాను ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షల్లో different C C roads and drains in all municipalities. దీనికి సంబంధించి తర్వాత మినిస్టర్ గారి చేతుల మీదుగా మనం ఫౌండేషన్ స్టోన్స్ శంకుస్థాపన కూడా మనం చేసుకోబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా టెండర్స్ అయిపోయాయి కాబట్టి ఇవన్నీ కూడా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కి, మున్సిపల్ వర్క్స్ అందరికీ కూడా, మున్సిపల్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా మేము కోరుకునేది ఏంటంటే వీలైనంత ఫాస్ట్ గా వర్క్ స్టార్ట్ చేసి వీలైనంత వేగంగా క్లోజ్ చేసి ప్రజలకి ఇది అందుబాటులో తీసుకురావాలని మున్సిపల్ వాళ్ళకి.
అదే కాదు, పక్కన లేట్ అయింది. ఎంత తీయగా చెప్పిండంటే నాకు ఇంత కూడా బాధ లేదు. లేట్ అయినా కూడా నాకు ఇంత కూడా బాధ లేదు. కదా మంచోడమ్మా, ఒకసారి చప్పట్లు కొట్టాలి మా లక్ష్మణ్ అందరూ కూడా. మంచి మనిషి పాపం, పెద్ద మనుషుడు పాపం. మా కలెక్టర్ గారికి, అధికారులకు అందరికీ పేరు పేరున అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. నేను ఇవాళ వడ్డీ లేని రుణానికి మన ఏదైతే వడ్డీ రాయితీ పొందుతున్నామో అది ఇవాళ మంత్రి గారు ఇవ్వడానికి వచ్చింది. మీ అందరితో చిన్న విన్నపం, దీంట్లో చూస్తే వడ్డీ రాయితీ పొందుతున్న సంఘాలు కేవలం ఆరు వందల నలభై ఉన్నాయి. ఎన్ని? ఆరు వందల నలభై. మొత్తం సంఘాలు పద్నాలుగు వందలు ఉన్నాయి. మీ అందరితో రిక్వెస్ట్ నాది ఏంటంటే ఎక్కువ రుణాలు తీసుకోని మీరు అక్కరకు వస్తాయి, దాంతో ఇంకా మీరు ఎక్కువ సంపాదించాలి. ఎందుకు కూడా చెప్తా మీకు, మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం, అంటే దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది కదా, బడా బడా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉంటారు కదా, వాళ్ళకు పన్నెండు లక్షల కోట్ల రుణమాఫీ చేసింది. వాళ్ళకు ఎంత? పన్నెండు లక్షల కోట్ల రుణమాఫీ. కానీ మనం చూస్తే మహిళా సంఘాలు ఎంత మంచిగా లోన్లు పే చేస్తాయంటే దాంట్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలే బెస్ట్ పే చేస్తున్నారు అన్నిటికంటే. అందరు వాళ్ళే మంచిగా అందరికంటే కడతా ఉంటారు. సో అందుకొరకే మీకు చెప్తా ఉన్నా, మీరు ఎక్కువ లోన్లు తీసుకోవాలి. అదేవిధంగా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మంత్రి గారు మనం ప్రామిస్ చేసిందేమో ఇరవై వేల కోట్లు, కానీ మనం ఈ సంవత్సరం రెండు వేల కోట్లు ఇచ్చినాము. మహిళలు బ్రహ్మాండంగా తిరిగిస్తారు. మహిళలు అందుకొరకే ఇల్లు ఎంత మంచిగా చూసుకుంటారో రుణాలు కూడా వాపస్ మంచిగా చేస్తారు. కాబట్టి మహిళలకు ఇంకా ఎక్కువ రుణాలు ఇవ్వాలని చెప్పేసి మంత్రి గారిని కోరుతూ, మీ అందరికి ఇప్పటికే లేట్ అవుతుంది బాగా, సో ఎక్కువ టైం తీసుకోను నేను. మీ అందరికి కూడా వెయిట్ చేసేందుకు ధన్యవాదాలు. మా మంత్రి గారికి మళ్ళీ.
మీరందరూ నన్ను మన్నించాలని కోరుకుంటున్నామా. హైదరాబాద్ నుంచి రాత్రి ఒకటిన్నర రెండు గంటలకు నల్గొండ పోయి హైదరాబాద్ బయలుదేరి వచ్చిన. అనుకోకుండా ఏదైతే రాయకల్లో ఒక ముఖ్యమైన మీటింగ్ పోయేందుకు ఆలస్యమైంది.
ఈరోజు మా సోదరి మండలం ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం ఈరోజు సోదరి మన ఇంత పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘ సోదరి మనులకు సంబంధించినటువంటి సుమారు కోరుట్ల మున్సిపల్ సంబంధించిన మహిళా సంఘాలు ఒకటి ఒక వెయ్యి ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై సంఘాలు మహిళా సంఘాలు, అదేవిధంగా మహిళా సంఘాల సభ్యులు పదిహేను వేల రెండు వందల డెబ్బై ఆరు, వడ్డీ రాయి పొందుతున్న మహిళా సంఘాలు ఆరు వందల నలభై ఆరు. అంటే అమ్మా ఈరోజు ఒక ముప్పై ముప్పై ఐదు శాతం మహిళా సంఘ సోదరులకు వడ్డీ రాయితీ ఇస్తున్నాం. మిగతా వడ్డీ రాయితీ ఇచ్చే బాధ్యత కూడా మన రేవంత్ అనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వందే, మంత్రిగా అన్నది నాదే అని చెప్పి తప్ప మీరు ఆశీర్వదించి మీరు సలహాగా చూసిన ప్రభుత్వం ఏదైతే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వంలో అందుబాటులో ఉన్న ఆర్థిక వనరులను బట్టి మా సోదరి మళ్ళీ అండగా ఉండాలని ఈరోజు మీరు కోరుకున్న ప్రభుత్వంలో కూడా మొదటి సంతకం ఈ రాష్ట్రంలో ఉన్న మా మహిళా సోదరిమణులు కొండగట్టు అంజన్న దగ్గరికి పోవాలన్నా మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులు, అదేవిధంగా వేములవాడ రాజన్న దేవాలయం పోవాలనుకున్నా, కరీంనగర్ చుట్టపుల్ల బంధువుల ఇంటి ఫంక్షన్ పోవాలనుకున్నా మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ప్రభుత్వం ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు కానీ ఉచితంగా మా సోదరి మళ్ళకు బస్సు సౌకర్యం కల్పించి ప్రతి నెల ఎంతమంది అయితే మా సోదరి మళ్ళు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకుని ఉచిత బస్సు ఫ్రీ బస్ టికెట్ను సుమారు కోట్లాది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తుందమ్మా. మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు ఎక్కడ కూడా ఆర్టీసీ పరంగా దూర ప్రాంతాలకు ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించింది. మీకు తెలుసు, ఒక రేషన్ కార్డు మనకు దరఖాస్తు పట్టుకున్నప్పుడు ఈ విధంగా మీటింగ్లు అయితే, ఈ విధంగా ప్రజాప్రతినిధులు వస్తే, అధికారులు వస్తే రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఇచ్చినాం. ఈరోజు మీరు కోరుకున్న ప్రభుత్వంలో కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చినాం. రేషన్ కార్డుపై ఏదైతే డబ్బున్న వాళ్ళు సన్న బియ్యం తింటారో ఆ సన్న బియ్యాన్ని కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా సన్న బియ్యాన్ని ఇచ్చింది ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా రెండు వందల యూనిట్ ఉచితంగా ప్రతి నెల మీరు రెండు వందల యూనిట్ కరెంటు ఖర్చుకునేటువంటి మా కుటుంబాలకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ చేసి ఆ బిల్లు కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ళలో కూడా ఏదైతే పేదవాళ్ళకి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు గల ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి ఇందిర మొదలు పెట్టుకుంటే బిల్లు కోసం అధికారుల దగ్గర పోవసరం లేదు, మాలాంటి నాయకుల దగ్గర రావసరం లేదు. అలా పునాది చేసుకుంటే లక్ష రూపాయలు, గోడలు లేపితే లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, పూర్తి చేసి ఐదు లక్షలు నేరుగా సోదరిమణి అకౌంట్లో ఇందిరమ్మ ఇంటికల నెరవేర్చే పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. దానిలో భాగంగా ఈ నియోజకవర్గానికి మరి శాసనసభ్యులు గారు కానీ, ఇక్కడ కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి. దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మనవి చేసుకుంటూ మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాల విషయంలో మా మహిళా సోదరిమణులు కానీ, ఇక్కడ రైతన్నులు కానీ, యువకులు కానీ ఏదైతే ఉందో మీ అందరికీ తెలుసు, రెండు లక్షల రూపాయలు రైతుకు రుణమాఫీ చేయడం జరిగింది, రైతు భరోసా ఇవ్వడం జరిగింది. గతంలో ఏదైతే స్ప్రింక్లర్స్ కానీ రైతు పరికరాల విషయంలో కూడా మరి ఈ ప్రభుత్వం మొన్ననే నేను జిల్లా కలెక్టర్ గారు మా ధర్మపురి ప్రాంతానికి అగ్రికల్చర్ మినిస్టర్ గారు వస్తే రైతులకు సంబంధించిన పరికరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీ అన్నగా ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో శ్రీ లక్ష్మీనరసింహ ఆశీస్సులు శాసనసభ్యుడిగా ఎన్నికై రాష్ట్ర మంత్రిగా నా డిజేబుల్ శాఖ ద్వారా, అదేవిధంగా welfare social welfare department, tribal welfare department నుంచి ఈ జిల్లాకు సంబంధించిన లంబాడి తండాలు కానీ, గూడాలు కానీ, ఎస్సీ కాలేజ్ కనెక్టివ్ రోడ్స్ కానీ పెద్ద ఎత్తున రేపు ఫిబ్రవరి లోపల ప్రతి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుల ద్వారా ప్రజలకు ప్రతిపాదన తీసుకుంటాం. పెద్ద ఎత్తున కూడా ట్రైబల్ కానీ ఎస్సీ కనెక్టివ్ కాలేజ్ కూడా మా శాఖ ద్వారా పెద్ద ఎత్తున నిధులు ఇస్తామన్న విషయాన్ని ఈ సందర్భంగా ఇక్కడ మా సాహిత్య సోదరులు పెద్దలందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. మరి దీనిలో భాగంగా మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి మరి నిరుద్యోగ యువకులు ఈ రాష్ట్రంలో ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం గొప్పగా ఆలోచన చేయలే. మరి ఈ రోజు ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి సెలక్షన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఏదైతే ఎల్పీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేసినారు. మరి ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్న స్కీములు మరి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దల స్కీములు అమలు చేసుకుంటూ ఈ రోజు ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన కోరుకుని మార్పు కోరుకుని మీరు ఆశీర్వదిస్తే మేము ఇక్కడ ఉన్నాము. మీరు చల్లగా చూస్తే మీరు కుర్చీలో కూర్చున్నాం. ప్రజల దయ, ప్రజల అభిమానం ఉంటేనే ప్రభుత్వాలు నడిస్తాయి తప్ప ప్రజల అభిమానం లేకుండా ప్రభుత్వాలు నడవాయి. ప్రజలు మార్పు కోరుకొని ఆ మార్పు కోరుకున్న సందర్భంలో కూడా గౌరవం సంక్షేమ పరంగా ఇలా పేదవాళ్ళకు సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ ఇంకా చేయాల్సిన బాధ్యత మాపై ఉన్నది. ఇంకా రాబోయే మూడు సంవత్సరాలు కూడా ప్రజలకు ఇచ్చిన మాట ఆ దేవుడి దయతో మీ అందరి అభిమానంతో.